రైతు బంధు పడుతుందా?
రెండు వేలే రెండు వేలు నాకు రైతు బంధు పడతలేవు, ఏమో మరి ఎందుకో.
ఎందుకు? ఉమ్, సంక్రాంతికి వేస్తున్నాడుగా.
నాకు ఐదు ఐదు వేలు ఐదు ఎకరాలు ఉన్నది.
ఉమ్,
మా ఆయన మీద మూడు ఎకరాలన్నర ఉన్నది.
ఉమ్,
ఆయనకు లేదు, నాకు లేదు.
ఉమ్. బోనస్ పడ్డదా అమ్మా?
బోనస్ బయలే, ఇంకా మా పైసలాగా వంద బత్త పెట్టిన పైలే.
ఆ, ఉమ్,
నా కొడుకు డెబ్బై బస్తాలు పెట్టి డెబ్బై ఐదు బస్తాలు పెడితే వానికి బయలే, మాకు బయలే.
ఉమ్, ఉమ్,
మరి ఎందుకో దేనికో అయ్యా.
ఉమ్,
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా పడేది, టైంకి పడేది.
ఉమ్, టైంకి పడేదా?
ఈ వడ్డతోటే పడేది ఆ పైసలు, వడ్డతోటి పడేది మంచిగా.
ఆ,
ఈ పైసలు ఆ పైసలు ఇడిపించుకునేది, ఒక్కసారి మూట కట్టుకునేది.
ఉమ్,
అవ్వ ఏం ఏం రా ఏమైనా రేవంత్ రెడ్డి అని అంటే మురిసిపోయినాం.
ఉమ్.
మంచిగా పనులు చేస్తాడు అనుకున్నాం. మాకు గ్యాస్ పైసలు వస్తలేవు.
ఎందుకు మీకు ఫ్రీ ఎందుకు మీకు ఫ్రీ బస్ పెట్టిండుగా?
ఫ్రీ బస్సు ఎవడు పోతాడు? మేము నౌకర్దారులమా?
ఆ, మీకు ఫ్రీగా పెట్టిండుగా లేడీస్లకు.
చదువుకున్నోడు తిరగొద్దానని అని చదువుకున్న వాళ్ళకు నౌకర్లు ఇస్తాను అనే.
ఉమ్.
ఈ వసి వసి వాళ్ళకు మేము మహిళా సంఘంలో కడతా ఇంటిమి, అప్పులు తెచ్చి కొప్పులు పెట్టి మేము కడతా ఇంటిమి. మాకు మాకు ఇరవై ఐదు వందలు ఇస్తానని ఇరవై పైసలు లేవా?
ఎందుకు నేను నెల నెలకు ఇరవై ఐదు వందలు ఇస్తున్నాడుగా?
నెల నెలకు ఒక్క రూపాయి ఎత్తాడు కొడక, ఎత్తలేడు, అస్సలు లేదు, ఆ పేరే లేదు.
ఉమ్. అసలే ఆ.
ఆ పనికిరాని బట్టలు అట, పనికిరాని బట్టలు ఎందుకు పంపాలి?
గ్యాస్ వస్తుందా అమ్మ మీకు?
మాకు ఒక ఐదు వందలు వేసినా మా అకౌంట్లో వేసినా మేము గా కూరగాయో గా ఉప్పు తొక్కో నూనె అయ్యో అయ్యో తెచ్చుకుందాం.
ఉమ్. కేసీఆర్ ఉన్నప్పుడు చీరలు వచ్చే చీరలు చీరలు వచ్చేదా?
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా వేసాడు, చీరలు ఇచ్చా వేసాడు, అందరికి వేసాడు, ఊరికే వేసాడు, దేశానికే వేసాడు.
బతుకమ్మ చీరలు అందరికీ. రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డి ఆ గోడు మొన్న ఇచ్చా పనికిరాని చీరలట, అన్నీ ఉన్నాయి తెల్ల చీరలట.
ఎందుకు కే
అయ్యే చీరలు ఎందుకు అయ్యా మాకు? మాకు మహిళలకైనా ఎవ్వలకైనా మాకొక్క ఐదు వందలు ఇచ్చే కాడట రెండు వందల యాభై ఇచ్చినా మేము చీరలు తెచ్చుకుంటాం.
ఉమ్.
మాకు ఎక్కువ ఆపతి వద్దు సరే.
ఉమ్.
ఆయన కూడా ఎక్కడ తెస్తాడు, మా నోరు కొట్టి మాకే పెడతాడులే. కానీ ఈ మందు బత్తాలకు ఎంత ధర?
ఉమ్. ఏ మందు బస్తాలు దొరుకుతున్నాయా అసలే?
దొరుకుతలేవు మందు బత్తాలు, దొరుకుతలేవు దొరుకుతలేవు.
ఎందుకమ్మా?
ఆనకాలం వచ్చాడు ఒడ్లు పోయినాయి, మందు బత్తాలు దొరకక.
ఆ.
ఇంకొక ఇంకొకసారి అయితే మంచిగా పండు.
అప్పుడు అప్పుడు ఎట్లా ఉండే మందు బత్తాలు?
అప్పుడు మా ఏ దుకాణంలో మందు బత్త ఉండే.
ఉమ్.
ఇంకా ఈ దొర ఎక్కిండు, నాశనం నాలుగు వల్ల అయినాయి, నాశనం నాలుగు వల్ల అయింది దేశం.
ఉమ్. ఆ. ఆ.
ఇక ఇప్పుడు మంచిగా చేస్తే రైతులకైనా ఎవరికైనా మహిళలకైనా రైతుకైనా మంచిగా చేస్తే ఆయనే ఉండాలంటాడు. ఇప్పుడు సర్పంచ్ ఎంతో ముఖ్యమంత్రి అంత మంచిగా చేస్తే ఆయననే ఉంచుతాం.
ఉమ్. ఉమ్.
మన అంత మింగితే ఉంచుతామా
అది
మనకు?
ఇంకా నేనే ఉంటాను కదా పది సంవత్సరాలు రేవంత్ రెడ్డి.
ఎవరైనా ఆయన నీ ఏస్తే మంచిగా ఉండు. మాకైతే గాసు పైసలు అయితే ఎనిమిది మొద్దులో ఏమైనా ఇప్పించిన కొడుక.
ఐదు వందలు వస్తాయనగా.
ఐదు వందలేం కానీ ఐదు పైసలు అదైనా సగం సగం గాసే, అదైనా సగం సగం గాసే. దానికి తొమ్మిది వందల యాభై అట, వెయ్యి రూపాయలు ఒకసారి, తొమ్మిది వందలు ఒకసారి, తొమ్మిది వందల యాభై ఒకసారి. వాడు ఏం బాగు చేస్తాడు పో మాకు.
బావి కాడ కరెంట్ వస్తుందా? ఇరవై నాలుగు గంటలు కరెంట్ బావి కాడ.
కరెంట్ వస్తా బాయిల కాడ వస్తారు. ఇగో ఇప్పుడు లేనే లేవు, మా మంచినీళ్ళే లేవు ఇంటికాడ. ఇయ్యాలనే
ఎట్లా ఉండే కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా ఉండే?
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండే, మంచిగా చేసిండు, జనాలకు మంచిగా చేసిండు, రైతులకు మంచిగా చేసిండు, అవి వేసిండు, ఇవి వేసిండు, అన్నీ వేసిండు.
ఏం చేసిండు?
పాపం ఆ కొట్ల పైసలే ఉండేది మేము చూసుకుంటే. మోడీ పైసలు కూడా వేసేది, ఆ మోడీ పాడుగాని వాడేస్తలేడు.
మరి ఎందుకు ఓడగొట్టారు మరి కేసీఆర్ని?
ఎవడెవడో కొట్టిండు, వీడు మంచిగా చేస్తాడని. సరే ఒక్కసారి అన్న ఇందిరమ్మ కాదా, ఆమె తెచ్చిన దేశం కాదా, ఏలుకేలుకు అంతారా లేకుండా తల్లి చేసింది. కానీ ఆ తల్లి ఒదిగి తండ్రులు నడతలేరు. ఆ తల్లి ఎక్కడున్నదో, ఏ చచ్చిపోయిందో బతికిందో, కానీ ఆ తల్లికున్నది ఎవ్వరికి లేదు.
ఇప్పుడు ఇటు మేడం గెలిచింది కదా, యశస్విని మేడం.
ఒక్కనాడు కూడా రాలే మా ఊరికి ఆ మేడం.
ఎందుకు?
ఇప్పుడు కదా కరావు సచ్చినోనికి ఐదు వేలు ఇచ్చిపోతాడు, బతికినోనికి ఐదు వేలు ఇచ్చిపోతాడు, వికలాంగులకు ఇస్తాడు, గుడ్డోనికి ఎడ్డోనికి సచ్చినా బతికినా వచ్చి చూస్తాడు పోతాడు.
మంచోడా దయాకర్?
దయాకర్ మంచోడే,
ఏం పనులు చేసిండు మీ ఊర్లో?
అన్ని పనులు ఆయనే చేసిండు. ఈ రోడ్డు కూడా ఆయనదే చేసిండు, ఆయనే చేసిండు. పాపం ఆయన కాడ చల్లగుండా.
మరి ఎందుకు ఓడగొట్టలేదు మీ దయాకర్ని?
ఏమో కొత్త మా ఒక్కూరు ఎత్తి అవుతుంది కొడుక, దేశమే ఇయ్యాలనా, Telangana ఇయ్యాలనా, దేశమే Telangana. మళ్ళా ఇప్పుడు ఆట ఏమేస్తాడట మాకు, ఆంధ్ర పోయి Telangana పెట్టుకోవాలన్నట, ఆడికి పోతే సందు ఉంటలేదు. ఏంటి ఆధార్ కార్డులకు. ఎక్కడ పోతే కరువు పైసలు నేరుడు సంధి చేసిన బుక్కడు బిక్కడు నీళ్ళు తాగకుండా చేస్తే ఒక్క రూపాయి పడతలేదు.
మళ్ళీ గెలిపించుకుంటారా?
పైలే నిరుటి పైలే, ఏడు పైలే,
నిరుటి కూడా.
మళ్ళీ గె
నేల చేసిన నేల చేసిన
మళ్ళీ గెలిపించుకుంటారా కేసీఆర్ని?
కేసీఆర్ గెలిపియొద్దా మరి? అందరూ ఎత్తారు, ఉండని ఈయనే ఉండని, కానీ మాకు సలవతి లేదు. ఉండని ఆ సార్కే ఎత్తాం కానీ సలవతి లేదు మాకేం సలవతి.
ఆరు గ్యారంటీ ఆరు గ్యారంటీలు చేస్తే అమలు చేసిండు ఆరు గ్యారంటీలు.
ఏంటిది కరెంట్
గ్యాసు, కరెంటు, ఫ్రీ బస్ అట ఒకటి.
ఆమలా చేయలేదు. ఐ ఐదు వెయ్యి రూపాయలు నింపిస్తే నీ దాంట్లో నాలుగు వందలు పడతాయని అన్నాడు, మూడు వందలు పడతాయని అన్నాడు, రెండు వందలు పడతాయని అన్నాడు, రెండు పైసలు కూడా.